కర్ణాటక రాష్ట్రంలోని దేవనాగరి జిల్లాలో ఉన్న పంచాయత్ అనే పట్టణానికి దగ్గరగా ఉన్న సంతెబెన్నూర్ ప్రాంతానికి సమీపంలో నాగేనహಳ್ಳಿ అనే ఒక గ్రామం ఉంది. దేవనాగరి పట్టణానికి సరిగ్గా యాభై మీటర్ల దూరంలో ఈ పట్టణం ఉంది. సర్పాల యొక్క మహత్యం కారణంగా ఈ గ్రామం చాలా కాలంగా వార్తల్లోకి వస్తుంది. ఈ గ్రామంలో ఉన్న విశేషం ఏంటంటే, ఈ గ్రామంలో ఉన్నవారు కానీ ఈ గ్రామానికి వచ్చిన వారు కానీ ఏ విధమైన సర్పకాటికి గురి కావటం లేదు. ఈ గ్రామంలో దాదాపు ప్రతి ఇంట్లోనూ త్రాచుపాములు సంచరిస్తూ ఉంటాయి. అయినప్పటికీ ఈ గ్రామంలో ఎవరూ త్రాచుపాముల్ని చూసి ఎంతమాత్రం భయపడరు. అసలు నాగినహಳ್ಳಿ అంటేనే త్రాచుపాము గ్రామం అని అర్థం. త్రాచుపాములు మానవులతో కలిసి సహజీవనం చేస్తూ దిగ్భ్రాంతికి గురి చేస్తున్నాయి. ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ ప్రాంతంలోని అనేక మంది ప్రజలు చాలాసార్లు కొన్ని కారణాల వల్ల సర్పాల వల్ల కాటుకు గురైన వాళ్లకు ఏమీ కాలేదు. సర్పం చేత కరవబడ్డవారు ఆ గ్రామంలో ఉన్నంత వరకు వాళ్లకు ఏమీ కాదు. ఏ కారణం చేతనైనా పాము కాటుకు గురైన వారు ఆ ఊరు పొలిమేరల్ని దాటి మరుక్షణం చచ్చి కింద పడిపోతారు. అంటే పాము కరిచినప్పటికీ ఆ గ్రామంలో ఉన్నంత వరకు వాళ్ల మీద ఆ పాము విషం పనిచేయదు అన్నమాట. ఇలా ఎందుకు జరుగుతుందో కొమ్ములు తిరిగిన సర్పశాస్త్రజ్ఞులకు కూడా అర్థం కాలేదు. ఆ క్రమంలో ఎవరైనా ఒక సర్పం కరిస్తే వాళ్ళు ఆ సర్పాన్ని తీసుకెళ్లి ఆ ఊరి శ్మశానంలో ఉన్న యతీశ్వర స్వామి మంటపం దగ్గర ఉంచుతారు. ఆ గ్రామంలో సర్పాల చేత కరవబడ్డవారు మొదట దగ్గరలో ఉన్న హనుమాన్ ఆలయానికి వెళతారు. అక్కడ స్వామివారి తీర్థం తీసుకుని మర్నాడు ఉదయం వరకు ఆ గుడిలోనే ఉండిపోతారు. అంతే, ఎక్కిన త్రాచుపాము విషం నిర్వీర్యం అయిపోయి వాళ్ళు క్షేమంగా బయటపడతారు. ఒకప్పుడు ఈ గ్రామంలో యతీశ్వర స్వామి అనే ఒక సాధువు ఆంజనేయ స్వామి భక్తుడిగా ఉండేవాడట. ఆయన ప్రతిరోజు ఉదయం గ్రామంలోని ఇంటింటికి తిరిగి బిచ్చం ఎత్తుకుని ఆపై హనుమాను గుడి పరిసరాలలో విశ్రాంతి తీసుకునేవాడట. ఒకరోజు ఆయన ఇంటింటికి తిరిగి బిచ్చం ఎత్తుకుంటూ ఉండగా ఒకచోట పొదల మధ్యలో పడి ఉన్న ఒక శిశువు కనిపించింది. అది ఒక మగబిడ్డ. అనాథగా పడి ఉన్న ఆ బిడ్డను చూసి ఆ సాధువు హృదయం కరిగిపోయింది. ఫలితంగా ఆయన ఆ బిడ్డను తనతో పాటుగా తీసుకువెళ్లి పెంచటం ప్రారంభించాడు. కాలచక్రంలో పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ మగబిడ్డకి పన్నెండు ఏళ్లు నిండాయి. ఒకరోజున ఆయన ఆ పిల్లవాడిని గుడి వద్ద ఉంచి భిక్షమెత్తుకోవడానికి ఊరిలోకి వెళ్లాడు. మధ్యాహ్నానికి భిక్షం తీసుకుని గుడి దగ్గరకు వచ్చిన సాధువుకి పాము కాటికి గురై చనిపోయి ఉన్న తన పెంపుడు బిడ్డ కనిపించాడు. తన పెంపుడు బిడ్డకు అకాల మృత్యుని కలిగించిన సర్పం మీద ఆ సాధువుకి విపరీతమైన ఆగ్రహం కలిగింది. అమోఘమైన తపోశక్తి కలిగిన ఆ సాధువు ఆగ్రహంతో నాగలోకాన్ని పరిపాలించే నాగరాజును శపించడానికి ప్రయత్నించాడు. ఆ విషయాన్ని పసిగట్టిన నాగరాజు కన్నుమూసి తెరిచేలోగా తన పరివారంతో సహా పాతాళంలోకం నుండి ఆ సాధువు ఉన్న ప్రాంతానికి వచ్చి శపించబోతున్న ఆ సాధువు కాళ్ల మీద పడి తన జాతి పాము చేసిన పాపాన్ని క్షమించమని వేడుకున్నాడు.
అంతేకాకుండా సర్పం కాటుకు గురై చనిపోయిన బాలుడిని వెంటనే బ్రతికించాడు. అప్పుడు ఆ సాధువు శాంతించి నాగరాజుతో ఇలా అన్నాడు, ఇకపై ఈ గ్రామంలో నివసించే వారిని లేదా ఉన్నవారిని ఏ సర్పమైనా కరిచినట్లయితే కరవబడ్డవారు ఈ గ్రామం పొలిమేరలు దాటనంత వరకు వారిలో ఉన్న పాము విషం శక్తిహీనమవుతుంది. అందువలన వాళ్ళు చావరు. ఏ కారణంగా అయినా పాము కాటుకు గురైన వాళ్ళు ఈ గ్రామం పొలిమేరలు దాటిన మరుక్షణం చనిపోతారు. నాగరాజు సాధువు చెప్పిన షరతుకు అంగీకరించాడు. ఆ తర్వాత ఆ సాధువు ఆ గ్రామానికి నాలుగు సరిహద్దులలో నాలుగు బండరాళ్లను నాటి వాటిపై ఆయనే స్వయంగా ఇలా చెక్కాడు. ఈ నాలుగు రాళ్ల సరిహద్దుల లోపల ఉండే నాగేనహళ్లి గ్రామంలో ఉన్నంత వరకు సర్పంచేత కరవబడ్డ ఏ వ్యక్తి ప్రాణహాని ఉండదు. సర్పం కరిచిన వాళ్ళు వెంటనే గ్రామ పొలిమేరలు దాటిపోయినట్లయితే వారికి మరణం తప్పదు. ఈనాటికి ఆనాడు యతీశ్వర స్వామి చేత భూమిలో స్థాపించబడ్డ నాలుగు సరిహద్దు బండరాళ్లు యథాతథంగా నిలిచే ఉన్నాయి. అయితే ఆ యతీశ్వర స్వామి ఏ శతాబ్దానికి చెందినవాడో తెలియటం లేదు. ఈ గ్రామంలోని ప్రజలు మాంసాహారం తినకూడదని, సర్పాలను చంపకూడదని ఒక నియమాన్ని ఆ సాధువు ఏర్పాటు చేశాడు. తెలిసి కాని తెలియక గాని ఈ గ్రామంలోని వారు ఏదైనా సర్పాన్ని చంపినట్లయితే తీవ్ర ఫలితాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని ఆ సాధువు తెలియజేశాడు. ఆ సాధువు కథ తరతరాలుగా ఒకళ్ల నుండి ఇంకొకళ్ళకి అందుతూ ఉంది. ఆ గ్రామంలో దాదాపు డెబ్బై ఇళ్లుంటాయి. ఆ గ్రామంలోని ఇళ్ల వెంట తోటల్లోనూ పొదల్లోనూ భారీ పరిమాణంలో ఉండే త్రాచుపాములు నిరాటంకంగా సంచరిస్తూ ఉన్నా వాటిని ఏమాత్రం పట్టించుకోకుండా తమ పని తాము చేసుకుంటూ పోతూ ఉంటారు ఆ నాగేనహళ్లి గ్రామస్తులు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.